అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నవంబర్ 2వ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. అంటే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు. అయితే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడే దేవదానవులు క్షీరసాగరాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఏకాదశి నాడు లేచి ద్వాదశి నాడు తులసి బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైనటువంటి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కళ్యాణం ఎలాగా చేస్తారు, తులసి కళ్యాణం చూసినా ఎటువంటి ఫలితం వస్తుంది, ఒకవేళ తులసిని వివాహం చేయలేని వారు ఏం చెయ్యాలి, ఈ పూజ చెయ్యకపోతే ఏ పరిహారం చేసుకుంటే అత్యధికమైనటువంటి ఫలితం వస్తుంది, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో, అది కూడా పిండి దీపారాధన చేస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి అని చెప్పి వేదాలు ఘోషిస్తున్నాయి. విశేషం అన్నమాట క్షీరాబ్ది ద్వాదశి అంటే. అంటే లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసి కోటని, అలాగే విష్ణు స్వరూపమైనటువంటి ఉసిరి చెట్టుని పూజించాలి. అందుకనే నేను మన ఛానల్లో తులసి పూజా విధానంలో తులసి నామాలు, అలాగే ఉసిరి చెట్టు యొక్క పూజా విధానంలో ఉసిరి నామాలు కూడా నేను చెప్పాను. అవి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ నామాలు చదువుకున్నా చాలు. సాయంకాలం ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత తులసి కోటలో పక్కన ఉసిరి మొక్కను కూడా చేర్చి ఆ రెండింటికి కూడా కళ్యాణం జరిపించాలి. అయితే మరి ఆడవారు ఉదయాన్నే నిద్ర లేవాలి. ఆ రోజు అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు నిద్రలేచి ముందుగా తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుని తులసి కోట చుట్టూ 5 ప్రదక్షిణలు చేయాలి. క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని ఇద్దరిని కూడా పూజించాలి. ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకుని గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్య పిండితో ముగ్గు ఖచ్చితంగా వేయాలి. అయితే ఈ రోజు ఖచ్చితంగా ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే పుని స్త్రీలు కాళ్ళకి పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. అక్షతలు కూడా ఎప్పుడూ కూడా మనకి అక్షతలు ఎప్పుడూ మన దేవుని గదిలో ఎప్పుడూ అక్షతలు ఉండాలి ఖచ్చితంగా. అక్షతలే కాదు, ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి దాంట్లో 2 తులసి దళాలు కూడా వేసుకుని ఉంచుకోవాలి ఏకాదశి నాడు. ఖచ్చితంగా లక్ష్మీనారాయణుల చిత్రపటం ఉంటే లక్ష్మీనారాయణుల చిత్రపటం ఎదురు ఉండగా కానీ, లేకపోతే అలివేలు మంగాదేవి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం ఉంటే ఆయన చిత్రపటం ముందు కానీ ఖచ్చితంగా దీపారాధన చేయాలి. దీనికంటే ముందు మనం పసుపు గణపతిని చేసుకుని పసుపు గణపతికి పూజ చేసుకుంటాం. ఆ తర్వాతనే మనం లక్ష్మీనారాయణుల యొక్క పూజ చేసుకుంటాం. విశేషంగా ఏకాదశి నాడైనా ద్వాదశి నాడైనా ఖచ్చితంగా తులసి దళాలు ఉంచుకోవాలి. కానీ మరి తులసిని ద్వాదశి పూట కానీ ఏకాదశి పూట కానీ కొయ్యకూడదు. అందుకని ముందు రోజే మనం సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. లేకపోతే ఆపద్ధర్మం కొయ్యవలసి వస్తే ఒక్కసారి తులసీమాతని ప్రార్థించి ఆవిడని అడిగి మరి 2 తులసి దళాలు తీసుకోవాలన్నమాట. విష్ణుమూర్తి చిత్రపటానికి ఖచ్చితంగా తులసిమాల సమర్పించండి. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. అలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఖచ్చితంగా ఎవరైతే ఈ విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజిస్తారో వాళ్ళకి అన్న వస్త్రాలకి లోటుండదు. ఇంతటి అద్భుతమైనటువంటి క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తికి ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి, తులసిమాల సమర్పించాలి. ఏ దీపాలు వెలిగించినా సరే ముందు దీపారాధనకి పసుపు బొట్టు ఖచ్చితంగా పెట్టాలి. అలాగే కొన్ని తులసి దళాలు ఖచ్చితంగా ఉండాలి. స్వామివారికి బెల్లం పానకము, వడపప్పు నైవేద్యంగా పెట్టచ్చు, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టచ్చు, పాలలో బెల్లం ముక్క వేసి నైవేద్యంగా పెట్టచ్చు. ఇలా నైవేద్యాన్ని చూపించేటప్పుడు ఖచ్చితంగా దాంట్లో తులసి దళం వేసి ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని చెప్తూ నైవేద్యం పెట్టాలి. అలాగే ఈ 3 ప్రదక్షిణలు చేసుకుని నమస్కారం చేసుకోవాలి. పూజ చేశాక ఆ పూజాక్షతలను తల మీద ఖచ్చితంగా వేసుకోవాలంటే భగవద్ ఆశీర్వచనం మనకి దొరికినట్టే. ఈ రకంగా అక్కడ మళ్ళీ అక్కడ మనం తులసిని తీర్థంగా కూడా తీసుకోవచ్చు అన్నమాట. అఖండమైనటువంటి సిరి సంపదలు కలుగుతాయి. మరి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. లక్ష్మీదేవిని పూజించి ఉదయం అంతా కూడా ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం ఉండలేకపోతే మనం తినే ఆహారంలో ఉల్లి వెల్లుల్లి కానీ, కందిపప్పు కానీ, మినుములు కానీ లేకుండా చూసుకోవాలి. అలాగే మద్యం మాంసం జోలికి అస్సలు వెళ్ళకూడదు, మసాలాల జోలికి కూడా వెళ్ళకూడదు అనమాట. అలాగే సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఇంట్లో అలా ఉదయం ఇంట్లో చేసినట్టుగానే సాయంకాలం సూర్యాస్తమయం అయ్యాక సాయంకాలం 5 దాటాక తల స్నానం చేసే అవకాశం ఉంటే చేయండి, లేకపోతే కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. మళ్ళీ తల స్నానం చెయ్యక్కర్లేదు, పసుపు నీళ్లు జల్లుకోండి చాలు. అలాగే ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు పెట్టాలి. పూజ గదిలో కూడా ఒక చిన్న దీపం వెలిగించాలి. అన్నిటికంటా ముఖ్యంగా ఏ పని చేసినా చేయకపోయినా సాయంకాలం సమయంలో తులసి మొక్కను, ఉసిరి చెట్టును ఖచ్చితంగా పూజించాలి. మీకు పూర్తిగా తులసి మొక్కను, ఉసిరి మొక్కను ఖచ్చితంగా పూజించేటటువంటి పూజా విధానం తెలియకపోయినా, వివాహం తెలియకపోయినా ఆ రెండింటికి కలిపి ఒక దండ వేసి ధాత్రి నామాలు 21 నామాలు ఉంటాయి అవి, అలాగే తులసి నామాలు షోడశ నామాలు ఉంటాయి అవి చదువుకుని ధూపదీప నైవేద్యాలు పెడితే చాలా చాలా విశేషంగా కలిసి వస్తుంది. అలాగే భార్యాభర్తలు ఇద్దరు కనుక కూర్చుని చేస్తే సిరి సంపదలు కలుగుతాయి అన్నమాట. భర్తకి విపరీతమైన సంపదలు కలుగుతాయి, సుమంగళ యోగం భార్యకి సిద్ధిస్తుంది, కుటుంబ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి తులసి కోటకి పసుపు రాసుకోవడం, తులసి కోటని అందంగా అలంకరించుకోవడం, కుంకుమ బొట్లు పెట్టడం, పువ్వులతో అలంకరించుకోవడం, ఇలాంటి పని చేస్తే అఖండమైనటువంటి యోగం కలుగుతుంది. ఒకవేళ ఉసిరి కొమ్మ అందుబాటులో లేదనుకోండి, ఉసిరి చెట్టు మనకి స్వామివారి యొక్క చిత్రపటం పెట్టుకుని మనం ఖచ్చితంగా పూజ చేసుకోవచ్చు, అందులో ఏమీ అనుమానం లేదు. మనం ఫోటోలు పెట్టుకోవచ్చు. ఈ తులసి చెట్టులో స్వామివారి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని కళ్యాణం చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఏం లేదు. అలాగే తులసి మాతకి నైవేద్యంగా పెట్టాలి, ఉసిరి మాతకి నైవేద్యంగా పెట్టాలి. కాసిన పళ్ళు బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి, సరిపోతుంది. మీకు ఓపికంటే పాలు, బియ్యము, అరటి పళ్ళు, బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. ఓపిక లేకపోతే మామూలుగా పాలు, బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. 360 ఒత్తులతోటి తులసి దగ్గర దీపారాధన చేయొచ్చు. తులసి కోటకి హారతి ఇచ్చి ప్రదక్షిణ చేయొచ్చు. అలాగే మీకు వివాహం సులభంగా అయిపోవాలనుకోండి, ఒక పసుపు తాడికి పసుపు కొమ్ము కట్టి తులసి మొక్కకి కట్టండి. ఎవరినైనా సరే బ్రాహ్మణుని పిలిపించి ఆయన ఆధ్వర్యంలో తులసి వివాహం చేసుకున్నా పర్వాలేదు. లేకపోతే ధాత్రి నామాలు, తులసి నామాలు, కార్తీక దామోదర నామాలు చదువుకుంటూ పూజ చేసుకుని ఈ పసుపు కొమ్ముని తులసి అమ్మవారి దగ్గర కట్టినా కూడా అఖండమైనటువంటి పుణ్యం వస్తుంది. అంటే యథాశక్తి అంతే, ఇలాగే చెయ్యాలి అని ఏం లేదు, యథాశక్తి మనం చేసుకోవాలన్నమాట. ఎవరికి ఎంత చేస్తే అంత పుణ్యం, ఏమీ పర్వాలేదు. ఒకవేళ ఇంట్లో తులసి మొక్క ఆనవాయితీ లేని వాళ్ళు ఆ సమయంలో దేవాలయానికి వెళ్ళొచ్చు. దేవాలయంలో దీపారాధన చేసి, దేవాలయంలో ఖచ్చితంగా తులసి కోట ఉంటుంది కాబట్టి అక్కడ దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ఉసిరి కొమ్మ కూడా అక్కడ ఉంటుంది కాబట్టి ఉసిరి చెట్టు అక్కడ కూడా, అంటే ఉసిరి చెట్టు అంటే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం అనమాట. అందుకని ఆ ఉసిరి చెట్టు కింద 8 దీపాలు పెడితే చాలా మంచిది అనమాట. 8 దీపాలు పెట్టాలి, 8 దిక్కులకి 8 దీపాలు పెట్టి ఆ 21 నామాలు అక్కడ చదువుకున్నా కూడా అఖండమైనటువంటి, అంటే ఈ సంవత్సరం పొడుగునా కూడా ధనానికి లోటు లేకుండా కుటుంబం అంతా సంతోషంగా ఉండేలాగా మనకి దీవిస్తారనమాట లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా. ఎవరైతే వివాహం కాదో వాళ్ళు ఖచ్చితంగా కనుక ఈ పూజ చేసినా చూసినా ఆ వ్రత కథ విన్నా కూడా వాళ్ళకి తొందరగా వివాహం జరుగుతుంది. పెళ్ళైన వాళ్ళు కనుక ఉపవాసం ఉండి చేసుకుంటే కనుక దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇంటికి ముత్తైదుల్ని పిలిచి వాళ్ళని లక్ష్మీ స్వరూపులుగా భావించి వాళ్ళకి తాంబూలం ఇవ్వచ్చు. ఖచ్చితంగా అనమాట అన్ని రకాలైనటువంటి కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. వీలైతే దగ్గరలో ఉన్నటువంటి విష్ణాలయానికి వెళ్ళి అక్కడ దీపాలన్నీ కూడా వెలిగించండి. రావి చెట్టు ఉంటే రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేసి రావి చెట్టు మొదట్లో కాసిన పాలు పోసి అక్కడ ఓం నమో భగవతే వాసుదేవాయ కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, లేకపోతే ఓం విష్ణవే నమః అన్న షడక్షరి మంత్రాన్ని కానీ అలా చదివితే సకల పాపాలన్నీ కూడా పోతాయి, కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మనం ప్రతిసారి చెప్పుకుంటాం, ఎన్ని జాతక దోషాలున్నా ఇలాంటి ముఖ్యమైనటువంటి పండుగ రోజులలో, పర్వదినాలలో గోమాతకి కాస్త గ్రాసం తినిపించండి. మీరు కనీసం పూజ చేయలేకపోయినా కాస్త పసుపు కుంకుమ ముందర ముఖానికి వెనకాల తోకభాగం పృష్ఠభాగం కూడా రాసి నమస్కారం చేసుకుని గోమాత చుట్టూతా 5 ప్రదక్షిణాలు చేసి కనీసం గడ్డో ఉలవలో మినువులో ఏదో ఒకటి గ్రాసం తినిపించండి గోమాతకి. అలా గనక చేశారు అంటే ఖచ్చితంగా జాతక దోషాలన్నీ పోతాయి. వీలైనంత వరకు పేదలకి దాన ధర్మాలు చేసినా కూడా మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి క్లేశాలు పోతాయి. దాన ధర్మాలు ఎంతో కొంత మీరు ఇడ్లీయే పెట్టండి, భోజనమే పెట్టండి, పాలే ఇవ్వండి, లేకపోతే మజ్జిగే దానం చేయండి, ఏది దానం చేసినా, వస్త్రదానం చేసినా, అన్నదానం చేసినా, ఏది చేసినా కూడా అఖండమైనటువంటి పుణ్యఫలం ఖచ్చితంగా దక్కి తీరుతుంది. కాబట్టి ఆ ఏకాదశి ఉపవాసం ఉన్న వాళ్ళే ద్వాదశి పూజ చేయాలా అన్న నియమం అయితే ఏమీ లేదు. ఏకాదశి ఉపవాసం లేకపోయినా కూడా చెయ్యొచ్చు. అలాగే ద్వాదశి నాడు ఉపవాసం లేకపోయినా మామూలుగా భోజనం చేసేసినా కూడా సాయంకాలం మళ్ళీ స్నానం చేస్తారు కాబట్టి సాయంకాలం పూజ చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. మీకు వీలైనంత వరకు ఏ నామాన్ని పట్టుకున్నా అందులో సిరి సంపదలనిచ్చే నామం మన ఛానల్లో ఉంది కాబట్టి ఆ నామాన్ని మీరు ద్వాదశి పూట ప్రదోష సమయంలో చదివినా సరే, జపించినా సరే 108 సార్లు అఖండమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఆ నామాన్ని నేను మన డిస్క్రిప్షన్లో పెడతాను, లింక్ ఇస్తాను, మీరు ఖచ్చితంగా చూడండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.